Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా రాజ్ని కావ్యకి ప్రపోజ్ చేయమని చెప్తారు. ఇక రాజ్ అయితే రాత్రంతా ఆలోచించి కళావతికి ఎట్లా ప్రపోజ్ చేయాలో ప్రాక్టీస్ అయ్యి వస్తాను అని చెప్పి రాజ్ అయితే ఇక ఇంటికి బయలుదేరుతాడు. ఇంకా అపర్ణ అలాగే ఇందిరాదేవి ఇద్దరు మాట్లాడుకుంటూ, అత్తయ్య వీడు నిజంగానే రేపు కావ్యకి ప్రపోజ్ చేస్తాడంటారా అని అంటూ ఉంటే ఇక ఇందిరాదేవి, చూడపర్ణ, వాడు ఖచ్చితంగా రేపు మన కావ్యకి ప్రపోజ్ చేస్తాడు, అలాగే కావ్యని పెళ్లి చేసుకుంటాను అని అడుగుతాడు. కానీ నీ కోడలు వాడితో ఏం చెప్తుందో ఏంటో అని అనడంతో, పదండత్తయ్య ఒకసారి మనం కావ్యతో మాట్లాడదాం అని చెప్పి ఇక కావ్య దగ్గరికి వెళ్తారు. ఇంకా కావ్య అయితే గదిలో అన్నీ సర్దుతూ ఉంటుంది. అపర్ణ అయితే ఇక సర్దింది చాలు, ఇరవై నాలుగు గంటలు నీకిదే పనా, నా కొడుకునే పట్టించుకోవడం మానేస్తున్నావు అని అంటుంటే, చాలా బాగుంది అత్తయ్య, మీ కొడుకేమన్నా ఇప్పుడు నా భర్తగా ఉన్నాడా ఏంటి? ఆ యామిని వాళ్ళింట్లో తన బావగా ఉన్నాడు. నిజంగా ఆయనకి గతం గుర్తొచ్చి నా భర్తలా ఉంటే మీరు చెప్పినట్టే ఆయనకి అన్నీ చూసుకునేదాన్ని అని చెప్పి కావ్య అయితే ఇక వెటకారంగా మాట్లాడుతుంది అపర్ణతో. ఇంకా ఇందిరాదేవి, చాలే మీ అత్త కోట కోడల్లా సెటైర్లు, ముందు నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా విను అని చెప్పి కావ్యతో చెప్తుంటే, అమ్మమ్మ గారు మీరు కూడా అత్తయ్యలానే మారిపోయారేంటి అని అంటూ ఉంటే, ఏంటే నేనేం మారిపోయాను, నిన్ను వాడిని కలపడం కోసం నానా తిప్పలు పడుతున్నాను, ఇదేమీ నీకు కనిపించట్లేదా అని అంటుంటే, అబ్బో నా కోసం ఏదో మీరు కష్టపడిపోయినట్టు మీ కొడుకు కాపురాన్ని చక్కదిద్దాలని ఆలోచిస్తున్నారు అని చెప్పి కావ్య అయితే ఇక అపర్ణని మళ్ళీ ఏదో ఒకటి అంటుంది. అపర్ణ అయితే, చూడండి అత్తయ్య, ఇది రాను రాను ఎట్లా తయారైందో, ఒకప్పుడు నా కనుసైగలకే భయపడేది, కానీ ఇప్పుడు నా మీదే సెటైర్లు వేస్తుంది అని చెప్పి ఇక అపర్ణ అంటుంది. ఇక ఇందిరాదేవి అయితే, ఆపండర్రా, ఏంటి గోల, అసలు మనం ఏం చెప్పాలనుకున్నామో మర్చిపోయావా అపర్ణ అని అంటూ ఉంటే, సరే అత్తయ్య మీరే చెప్పండి అని చెప్పి అపర్ణ ఇక సైలెంట్ అవుతుంది. ఇంకా కావ్య అయితే, ఏంటమ్మమ్మ గారు దేని గురించి అని అంటూ ఉంటే, ఇంకా దేని గురించి, నీ మొగుడు గురించే, వాడు రేపు నీకు ప్రపోజ్ చేయడానికి వస్తాడు, అలాగే తనని పెళ్లి చేసుకోమని అడుగుతాడు, దానికి నువ్వేమంటావు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారమ్మమ్మ, పెళ్ళైన దానికి మళ్ళీ ప్రపోజ్ చేయడం ఏంటి, మళ్ళీ పెళ్లి చేసుకుంటానని అడగడం ఏంటి అని అంటుంటే, ఇదిగో ఈ మట్టి బుర్రే కాస్త ఆ మాటల్ని పక్కన పెట్టమనేది. వాడు గతం గుర్తు చేసుకుంటే వాడికి ప్రమాదమని నువ్వే చెప్తున్నావు. కనీసం వాడున్న గతంలో అయినా సరే నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకుని నీతో సంతోషంగా కాపురం చేసి వాడి జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆశపడుతున్నాడు. మరి దానికి కూడా నువ్వు సిద్ధంగా లేనట్టు గిట్లా మాట్లాడతావేంటి? అంటే నీకు వాడంటే ఇష్టం లేదా? లేకపోతే వాడు గతంలో నిన్ను ఇబ్బంది పెట్టాడని ఇప్పుడు వాడిని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావా అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే ఇక కావ్య, అయ్యో అత్తయ్య గారు, ఆయన్ని నేనెందుకు ఇబ్బంది పెడతాను? ఆయన్ని చూడకుండా ఆయనతో మాట్లాడకుండా నేను ఉండలేను. కానీ మరొక పేరుతో ఆయన నా జీవితంలోకి రావడం అనేది కాస్త బాధగా ఉంది. ఆయనకి గతం గుర్తొచ్చి నన్ను ఆయన భార్యగా దగ్గరికి తీసుకుంటారని ఆశపడుతున్నాను. కానీ ఆయన మరొక పేరుతో నన్ను పెళ్లి కాని అమ్మాయిలా చూసి నా నా చుట్టూ తిరిగి నన్ను పెళ్లి చేసుకోవడానికి రావడం అనేది మనసుకి కాస్త బాధ అనిపిస్తుంది అని అంటుంటే ఇక ఇంద్రాదేవి అయితే, చూడు కావ్య, నీ బాధ ఏంటో నాకు అర్థమైంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం వాడికి గతం గుర్తు చేసే కంటే వాడి గ వాడి ఇష్టానికి తల వంచడమే మంచిది. నువ్వు వాడితో కలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నావు. మరి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? ఒకవేళ ఆడికి గతం గుర్తొచ్చినా ఆ గతంలో ఉన్నది కూడా నువ్వే కదా. అప్పుడు నువ్వే, ఇప్పుడు నువ్వే. నీ భర్తని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. అది అదే నువ్వు కోరుకుంటుంది. మరి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, అది అమ్మమ్మ గారు అని చెప్పి కావ్య ఏదో చెప్పబోతుంటే అపర్ణ, చూడు అత్తయ్య చెప్పారు కదా, మా అత్తయ్య మాటకి ఈ రోజుకి నేనే ఎదురివ్వను. నువ్వేంటి మా అత్తయ్య చెప్పిన దానికి తల వంచకుండా ఏదో చెప్పాలని చూస్తున్నావు? చూడు ఇంకేం కాదు, రేపు నా కొడుకు వస్తున్నాడు, నీకు ప్రపోజ్ చేస్తాడు, పెళ్లి చేసుకోమని అడుగుతాడు, నువ్వు దానికి అంగీకరించాలి, అర్థమవుతుందిగా అని చెప్పి ఇక అపర్ణ అలాగే ఇంద్రాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇదంతా విన్న రుద్రాణి అయితే చాలా కోపంగా తన గదిలోకి వెళ్తుంది. ఇంతలో రాహుల్, మమ్మీ ఏమైంది అంత కోపంగా ఉన్నావు అని అంటుంటే, ఇంకేమవుతుంది, రాజ్కి గతం గుర్తొస్తే చచ్చిపోతాడని వాడికి ఈ గతాన్ని వదిలేసి ఇప్పుడున్న రోజుల్లో కూడా ఆ కావ్యనిచ్చి మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తున్నారా మీ ఆ మీ అత్త అలాగే మా అమ్మ అని చెప్పి ఇక రుద్రాణి అంటూ ఉంటే రాహుల్, అదేంటి మమ్మీ, ఆల్రెడీ కావ్యకి రాజ్కి ముందే పెళ్ళైపోయింది కదా, మళ్ళీ పెళ్లి చేయడమేంటి అని అంటుంటే, రేయ్ నువ్వు మళ్ళీ అలాగే మాట్లాడకు, ఇప్పటికే ఆ మాటలు వింటుంటే నా కొళ్ళు మండిపోతుంది. ఇప్పుడు మళ్ళీ రాజ్ ఈ ఇంటి వారసుడిగా కావ్య మెడలో తాళి కడితే తరువాత ఈ ఆస్తి మనకి దక్కదు. ఇక జీవితంలో ఈ ఇంట్లో మనం జీవితాంతం వాళ్ళ కాళ్ళ దగ్గర బానిసలుగా పడి ఉండాలి, ఇంకెన్నాళ్ళురా ఇలా అని అంటూ ఉంటే, నిజమే మమ్మీ, రాజ్ మళ్ళీ కావ్య మెడలో తాళి కడితే తరువాత రాజు ఇంటి వారసుడిగా ఈ ఇంట్లోనే పాతుకుపోతాడు. తరువాత ఈ ఆస్తిలో మనకి చిల్లి గవ్వ కూడా రాదు. ఇక జీవితాంతం నేను రాజ్ దగ్గర ఊడికం చేసుకోవాలి అని చెప్పి ఇక రాహుల్ అంటూ, మరిప్పుడు ఏం చేద్దాం మమ్మీ అని అడగడంతో, ఇంకేం చేస్తాం, ఉందిగా ఆ యామిని, దానికే చెప్దాం, అదే ఏదో ఒకటి చేస్తుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే యామినికి ఫోన్ చేస్తుంది. యామిని, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు? రాజ్ ఆల్రెడీ ఇంటికి వచ్చేశాడు, భోంచేసి కూడా గదిలోకి వెళ్ళిపోయాడు, మీరేమీ రాజ్ గురించి ఆలోచించక్కర్లేదు అని అంటుంటే, చూడు నేనేమి రాజ్ కోసం కాల్ చేయలేదు, నీకోసమే కాల్ చేశాను అని అంటుంటే, ఏంటా ఆంటీ నా కోసం మీరు ఫోన్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే, మరి రేపటితో ఇక రాజ్ నీకు శాశ్వతంగా దూరం అయిపోతున్నాడు కదా అని చెప్పడంతో ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏమంటున్నారా ఆంటీ, రాజ్ నాకు దూరం అవడమేంటి అని అంటుంటే, మరి కాకపోతే రేపు రాజ్ కావ్యకి ప్రపోజ్ చేస్తున్నాడు, అలాగే తనని పెళ్లి చేసుకోమని అడుగుతున్నాడు. ఇక ఇక్కడ చూస్తే వాళ్ళ అమ్మ అలాగే బామ్మ కూడా కావ్యని కూడా దాటికి అన్నిటికీ ఒప్పించారు. రేపు నా కొడుకు ప్రపోజ్ చేస్తాడు, పెళ్లి చేసుకోమని అడుగుతాడు, నువ్వు ఒప్పుకోవాలని కావ్యకి నచ్చ చెప్తున్నారు అని అంటుంటే ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారా ఆంటీ, రాజ్ రేపు కావ్యకి ప్రపోజ్ చేస్తున్నాడా అని అంటుంటే, అవును, అంత చిన్నగా అడుగుతున్నావేంటి, అదే జరుగుతుంది, అదే కనుక జరిగితే ఇక రాజ్ నీకు శాశ్వతంగా దూరం అయిపోయినట్టే కదా అని చెప్పి ఇక రుద్రాణి అయితే యామినితో అంటుంది. ఒక్కసారిగా యామిని, అట్లా అట్లా జరగకూడదు, అలా జరిగితే నేను తట్టుకోలేను, నా నుంచి నా రాజ్ని ఎవ్వరు వేరు చేసినా నేను ఊరుకోను అని చెప్పి ఇక యామిని మాట్లాడుతూ ఉంటే యామిని మాటలకి రుద్రాణి అయితే, చూడు నువ్వేం చేసినా సరే రేపు అదే జరుగుతుంది, అందుకే నేను మాట చెప్తాను విను అని అంటుంటే, అది ఆంటీ అని చెప్పి యామిని ఏదో చెప్పబోతూ ఉంటే ఇక రుద్రాణి, చూడు యామిని, ఇంతవరకు నువ్వు చాలా చేసావు, నువ్వు చేసిన అన్నింటిలోనూ ఫెయిల్ అయ్యావు, కనీసం ఈ ఒక్కసారి కన్నా నన్ను చెప్పనివ్వు అని అంటూ ఉంటే ఇక యామిని, చెప్పండి ఆంటీ, నా కోసం మీరేం చెప్పినా వింటాను, నా నుంచి రాజ్ని రాజ్ వెళ్ళిపోకుండా ఉండే ఉండే విషయాన్ని ఎవ్వరు చెప్పినా వింటాను అని చెప్పి ఇక యామిని అయితే రుద్రాణిని అడుగుతుంది. రుద్రాణి, చూడు, రేపు రాజ్ ఇక్కడికొచ్చి కావ్యకి ప్రపోజ్ చేస్తే ఖచ్చితంగా కావ్య తన ప్రపోజ్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఆ తర్వాత నిమిషం కూడా ఆలోచించకుండా ఇంట్లో అందరూ కలిసి కావ్యకి అలాగే రాజ్కి ఏ గుడిలోనో తీసుకెళ్ళి పెళ్లి చేసేస్తారు. అలా జరగకూడదు అనుకుంటే రాజ్ని ఇంటి నుంచి బయటికి రానివ్వకూడదు అని చెప్పడంతో ఒక్కసారిగా యామిని, ఏం మాట్లాడుతున్నారా ఆంటీ, రాజ్ని ఇంటి నుంచి వెళ్ళనివ్వకపోతే మళ్ళీ రాజ్ నా మీద కోపాన్ని పెంచుకుంటాడు అని అంటుంటే, సరే రాజ్ నీ మీద కోపం పెంచుకుంటాడు కాబట్టి తనకి నచ్చినట్టుగానే నువ్వు రాజ్ని ఇక్కడికి పంపించు. ఇక రాజ్ ఇక్కడికి వచ్చాక తిరిగి మళ్ళీ వస్తాడని మాత్రం నువ్వు అస్సలు కలలు కనకు అని చెప్పి రుద్రాణి అయితే ఇక యామినితో అంటుంది. ఒక్కసారిగా యామిని, లేదు, నా రాజ్ని నేను దూరం చేసుకోలేను. సరే ఆంటీ, మీరు చెప్పినట్టే రాజ్ ఇంటి నుంచి ఎక్కడికి వెళ్లకుండా నేను ఆపుతాను అని చెప్పి ఇక యామిని అయితే కాల్ కట్ చేస్తుంది. ఇక రాహుల్ అయితే, మమ్మీ నిజంగానే ఆ యామిని అన్నంత పని చేస్తుందంటావా అని అడగడంతో ఇక రుద్రాణి అయితే, చూడు రాహుల్, ఆ యామిని రాజ్ని ఎంతలాగా ఇష్టపడుతుందంటే చివరికి తన ప్రాణాలు కూడా తీసే అంత ఇష్టం. మరి అంత ఇష్టం పెంచుకున్న ఆ యామిని అంత త్వరగా రాజ్ని ఎట్లా వదిలేస్తుంది? ఖచ్చితంగా రాజ్ని ఈ రేపు ఇక్కడికి రానివ్వదు అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. రాహుల్ రుద్రాణి చెప్పిన మాటలకి తెగ సంబరపడిపోతాడు. ఇక యామిని అయితే దొంగచాటుగా రాజ్ గదిలో ఏం చేస్తున్నాడా అని చూస్తూ ఉంటే ఇక రాజ్ అయితే కావ్యకి ఎట్లా ప్రపోజ్ చేయాలా అని రిహార్సల్స్ చేస్తూ ఉంటాడు. అది చూసిన యామిని కోపం తట్టుకోలేక తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక గదిలో ఉన్న అన్నింటినీ విసిరికొడుతుంది. ఒక్కసారిగా యామిని తల్లి అక్కడికి వచ్చి, అమ్మా యామిని ఏమైందమ్మా, ఎందుకింత కోపం అని అంటూ ఉంటే, అమ్మా ఒక్కసారి రాజుని చూసావా అని అడగడంతో, చూశానమ్మా, అల్లుడు ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా సంతోషంగా కనిపిస్తున్నాడు, ఒకందుకు అది కూడా మంచిదే కదా అని అంటుంటే, చూడమ్మా రాజులో నీకు సంతోషం మాత్రమే కనిపిస్తుంది, కానీ రాజ్ నాకు దూరం అవుతున్నట్టుగా నీకు అనిపించట్లేదా అని అడగడంతో, అదేంటి యామిని అట్లా మాట్లాడుతున్నావు, రాజ్ నీకు కావాలనే కదా తన గతం కూడా నీకు గుర్తు రాకూడదని ఎంతగానో కష్టపడుతున్నావు, మరి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, అమ్మా రాజ్ నాకు దూరం అయిపోతాడేమో అని నాకు భయంగా ఉంది. నాకు రాజ్ కావాలి, రాజ్ లేకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పి యామిని మాట్లాడుతుంటే, ఏంటి యామిని ప్రతిసారి నువ్వు ఇట్లానే మాట్లాడితే మే మీ నాన్నగారు నేను ఏమైపోతాను చెప్పు. నువ్వు లేకుండా మేము ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, బాధపడకు అని చెప్పి ఇక యామినికి నచ్చ చెప్తుంటే యామిని అయితే వాళ్ళమ్మతో ఏదో చెప్తుంది. ఇక వాళ్ళమ్మ అయితే అదేంటే ఉన్న పలంగా మనం ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నామని రాజుకి చెప్తే రాజు ఒప్పుకుంటాడా అని అంటుంటే ఒప్పుకోడు, కానీ మీరు ఒప్పించాలి, ఒప్పించి తీరాలి అని చెప్పి ఇక యామిని అయితే వాళ్ళమ్మతో గట్టిగానే ఏదో చెప్తుంది. ఇక వాళ్ళమ్మ సరే నువ్వేం బాధపడకు, అలాగే చేద్దాం, ముందు నువ్వు ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి యామిని వాళ్ళమ్మ యామినిని నచ్చ చెప్పి తనైతే బయటకు వస్తుంది. ఇక ఉదయాన్నే రాజైతే అందంగా రెడీ అయ్యి కావ్యకి ప్రపోజ్ చేయటం కోసం ఫుల్గా సిద్ధమయ్యి ఇంకా గదిలో నుంచి బయటకు వస్తాడు. రాజ్ బయటకు వచ్చేసరికి యామిని అలాగే వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ ముగ్గురు కూడా రాజ్ కోసమే ఎదురు చూస్తున్నట్టుగా రాజ్ని చూస్తారు. ఒక్కసారిగా రాజు వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు. ఆంటీ, అంకుల్, యామిని ఏంటి మీరు ఇక్కడున్నారు అని అంటుంటే, నీకోసమే బావా, నీకోసమే ఎదురు చూస్తున్నాం అని చెప్పి ఇక యామిని మాట్లాడుతుంది. ఇంకా యామిని నాన్నగారైతే అవును బాబు నీకోసమే ఎదురు చూస్తున్నాం, నీతో కాస్త మాట్లాడాలి అని అంటుంటే ఇంకా రాజైతే అయ్యో అంకుల్ నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నేను బయటికి వెళ్ళాలి, రేపు మాట్లాడుకుందామా అని అంటుంటే ఇక యామిని వాళ్ళ అమ్మైతే బాబు మీ మామయ్య గారికి అస్సలు ఆరోగ్యం బాగాలేదు, నిన్న రాత్రి ఉన్న పలంగా గుండెల్లో నొప్పన్నాడు, నువ్వు నిద్రపోతున్నావు, ఎందుకు నిన్ను ఇబ్బంది పెట్టాలా అని మేమే ఫ్యామిలీ డాక్టర్ని పిలిపించి ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పించాం అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ యామిని వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి అంకుల్ మీకు బాగానే ఉంది కదా అని అంటుంటే, నాకు బాగానే ఉంది బాబు, కానీ నా పరిస్థితి చూస్తుంటే నేను ఎక్కువ రోజులు బ్రతికేలా అనిపించట్లేదు, అందుకే నా ఆఖరి కోరికగా యామినికి నీకు పెళ్లి జరిపించాలనుకుంటున్నాను అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు అంకుల్, యామినికి నాకు ఉన్న పలంగా పెళ్ళంటే అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న యామిని తల్లైతే అవును బాబు నువ్వు కనుక ఈరోజు మా అమ్మాయి మెడలో తాళి కట్టకపోతే మా అమ్మాయి అలాగే ఆయన ఇద్దరు మాకు నాకు దూరం అవుతారు, తరువాత నేను ఒంటరి దాన్ని అవుతాను అని చెప్పి ఇక యామిని తల్లైతే ఒక విధంగా రాజ్ని బెదిరిస్తుంది. రాజ్ అయితే అదేంటంటీ ఉన్న పలంగా పెళ్ళంటున్నారేంటి, ఒక్క మాట కూడా ముందు చెప్పకుండా అని అంటూ ఉంటే, చూడు బాబు ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నదే. ఈ ముహూర్తం గురించి నీతో చెప్పాలని చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాం, కానీ నువ్వు అస్సలు మా మాట పట్టించుకోవట్లేదు, మాతో కూర్చుని మాట్లాడటం లేదు. అందుకే నీకు చెప్పలేకపోయాం. ఈరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి యామినికి నీకు ముహూర్తం ఫిక్స్ చేశాం. గుడిలోనే పెళ్ళి. తర్వాత ఇంకా రాజ్కైతే అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ పట్టించి తను అక్కడి నుంచి వెళ్ళాలని అర్థమైపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో రాజ్కి గతం గుర్తు రాబోతుందా? ఇంకా యామిని మెడలో తాళి కట్టబోతున్నాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.